హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. అందరూ పండగ ఎలా జరుపుకున్నారండి? నేనైతే చాలా బాగా జరుపుకున్నాను. చూడండి, తిరుమల మన తిరుమలలో వైకుంఠ ఏకాదశికి ఎలా ముస్తాబ్ చేశారు. అసలు స్వర్గం మరెక్కడో లేదండి, మన తిరుమలలోనే ఉంది. ప్రతి వైకుంఠ ఏకాదశికి ప్రతి ఒక్కరూ స్వామి దర్శనం చేసుకోవాలని ఎలాగైతే పాకులాడతారో, ఈసారి అయితే స్వామి దర్శనం చేసుకోవాలని చాలామంది వచ్చి టోకెన్స్ కోసము తిరుపతిలో ఆరు మంది చనిపోయినారంటండి. నేనైతే ఇంకెందుకు అంత రిస్క్ తీసుకోలేదు, అంత జనాల్లో వద్దులే, ఇంకా నెక్స్ట్ టైము ఇంకా నైన్టీన్త్ వరకు ఉంది కదా, అప్పుడు ఎప్పుడైనా వెళ్ళి దర్శనం చేసుకుందామని నేను మా వారైతే పోలేదు. ఇంక సరే, ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా, అలిపిరి దగ్గరికి అయితే వచ్చామండి. ఇంట్లో దీపారాధన చేసుకున్నాను. ఇంట్లో పిండి దీపం పెట్టేసి పాయసం చేశాను స్వామికి. పాయసం నివేదించేసి ఇంక ఇంట్లో అయితే బయలుదేరి అలిపిరికి వచ్చాము. నేను ప్రతి సంవత్సరము అలిపిరి దగ్గరికే వస్తానండి. ఎందుకంటే మనము తిరుమలకి నడిచి వెళ్ళాలన్నా తిరుమలకి వెళ్ళాలన్నా మనం మొదట ఇక్కడి నుంచే కదండి స్టార్ట్ చేస్తాము. అందుకని నేను ప్రతి సంవత్సరం అలిపిరి కాడికే వస్తాను. వచ్చి వైకుంఠం వాకిలి అనేది ప్రతి ఒక్క టెంపుల్లో పెడతారండి వైకుంఠ ఏకాదశికి. ఈ ఏకాదశికే వైకుంఠ వాకిలి అనేది పెడతారు ప్రతి ఒక్క టెంపుల్లో. ఇక్కడ కూడా వైకుంఠ వాకిలి అనేది పెడతారు. నేను అందుకని ప్రతిసారి ఇక్కడికే వస్తాను. వచ్చి స్వామి దర్శనం చేసుకున్నాము. చాలా బాగా అయిందండి దర్శనము. రష్ అయితే అంత లేరు, ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నారు. ఇంకా నేరుగా వెళ్ళిపోయాము.
రామినో.
వెళ్ళి ఇక్కడైతే దీపాలు పెట్టేవాళ్ళు పెడుతూ ఉన్నారండి, పిండి దీపాలు. మామూలుగా దర్శనానికి వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఇట ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే ఎప్పుడు హోమం జరుగుతూ ఉంటుందండి. ఒక్కొక్క ఒక భార్య భర్తలు ఇద్దరు వెళ్ళొచ్చు. ఒకటో ఒక టికెట్కి పదహారు వందలండి. ఇదైతే ఇప్పుడైతే అవైలబుల్లో లేదు, టెన్త్ నుంచి నైన్టీన్త్ వరకు అయితే ఇవ్వరంట. మిగతా డేస్ ఎప్పుడు వచ్చినా అయితే ఇక్కడ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వచ్చామంటే మనకు టోకెన్ అయితే ఇస్తారు. వైఫ్ అండ్ హస్బెండ్ రావచ్చు. మరి ఇంకొకరికి కావాలంటే మరి ఇంకొక టోకెన్ తీసుకోవాల్సిందే పదహారు వందలు ఇచ్చి. నేను ఆల్రెడీ చేయించానండి హోమము. ఇంకొకసారి కూడా వెళ్దాం అనుకుంటున్నాం నేను మా వారు. చూడండి, ఇక్కడంతా పిండి దీపాలు అయితే పెడుతూ ఉన్నారు. ఇంకా హోమం అయితే హోమం కూడా జరుగుతూ ఉందండి. చాలా మంది కూర్చో ఉన్నారు. నిజంగా ఈరోజు ఎంత అదృష్టమో కదా వాళ్ళకి, స్వామికి హోమం చేయించి దర్శనానికి వెళ్తారు. ఇంకా సరే అని నేను దర్శనం చేసుకునేసి ఇక్కడ ప్రసాదం పెట్టారండి, పెరుగన్నము. చాలా బాగుంది ప్రసాదము. తీసుకొని నేను మా వారు ప్రసాదం తినేసి ఇంకైతే బయలుదేరేసాము. లెఫ్ట్ ఇంకా ఇంకా రైట్ ఇంకా లెఫ్ట్ సైడ్ అయితే శ్రీకృష్ణ పరమాత్ముడు గోశాల ఉంది కదండి, అక్కడికి కూడా వెళ్ళాను. వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని రెండు టెంపుల్స్కి వెళ్ళి స్వామి దర్శనం అయితే చేసుకొని అయితే నేను బయలుదేరేసాను. చూడండి, ఇక్కడంతా కూడా పిండి దీపాలు పెడుతూ ఉన్నారు. ఇక్కడ తిరుమల శనివారాలప్పుడు నేను ప్రతి శనివారం ఇక్కడికి కూడా వచ్చి దీపాలు పెడుతూ ఉంటానండి. మీకు చూపించాను కదా ఆల్రెడీ. డెకరేషన్ అయితే ఇక్కడ కూడా చాలా బాగా చేశారండి.
మీరు కూడా ఈరోజు ప్రతి ఒక్కరు టెంపుల్కి వెళ్ళండి. వైకుంఠ ద్వారము ప్రతి ఒక్కరు దర్శనం చేసుకుంటే మన కష్టాలన్నీ తీరిపోతాయని అంటారు. అందుకని నేను ఈరోజు ప్రతి సంవత్సరం అయితే ఇక్కడికే వస్తానండి. ఓకేనా అండి? చూడండి, ఇక్కడంతా నామాలు పెట్టుకుంటూ ఉన్నారు. వెంకటేశ్వర స్వామికి నామాలు ఉంటాయి కదా, మనకు కూడా పెట్టుకుంటే మంచిదని ఇక్కడ అందరూ నామాలు, స్వామి నామాలు పెట్టుకుంటూ ఉంటారు. ఇటు సైడ్ నుంచి మనము తిరుమల ఎక్కేది స్టార్ట్ చేస్తామండి. ఓకేనా అండి? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? మీరు ఎవరు టెంపుల్కి వెళ్ళకుండా ఉంటే మీరు టెంపుల్కి వెళ్ళి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోండి. ఈరోజు మీకు అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటాను. ఓకేనా అండి? బాయ్.
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరోజ్యోతిరాత్మా నారాయణ పరః అంతర్బహిష్ట సర్వం వ్యాప్య నారాయణ స్థిరః అంతర్భోజం ప్రతీకాంతిరం హృదయం
విశ్వశంభుం.
సర్వం ప్రతిష్ఠితం.